డి హిరేహాల్ గ్రామ పంచాయతీలో ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, M P D O G Raghunath, deputy tahsildar V R O Anjaneyulu, panchayat secretary Venkataramana, volunteers, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ ఈసారి ఏమంటే కేవలం పట్టాలు ఇవ్వడం కాకుండా వారికి సర్వ హక్కులు కలిగే విధంగా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు రిజిస్ట్రేషన్ అంటే ఎంత కష్టంతో కూడుకున్నది. రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలా, ఆడ డాక్యుమెంట్ రైటం కలసాలా, వాళ్ళకి ఏదో కలిసి చూడాలా, సబ్ రిజిస్టర్ కలసాలా, ఇవన్నీ చాలా తతంగాలు ఉన్నాయి. అటువంటి ఏ మాత్రం లేకుండా ఎవరి నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా ఇక్కడనే, అంటే మీ ముంగిటనే, మీ ఇంటి పక్కనే, ఈ సచివాలయంలోనే మీకు అందరికీ అనుకూలంగా ఉన్న ప్రదేశంలోనే ఇక్కడే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మన మండలంలో మూడు వందల నలభై ఆరు మందికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పట్టాలు రిజిస్ట్రేషన్ చేయడం మూడు వందల నలభై ఆరు మందికి. అందులో సింహభాగం అంటే లయన్ షేర్ మీకే, అంటే రెండు వందల పద్నాలుగు మందికి కేవలం హీరాలాల్ గ్రామ పంచాయతీలోనే ఈ హెడ్ క్వార్టర్లో రెండు వందల పద్నాలుగు మందికి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అందులో ఇప్పటి వరకు రెండు వందల మందికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషదగ్గ విషయము. ముఖ్యంగా మహిళా మూర్తులు చాలా పండగ చేసుకునే విషయం ఇది. ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ మీ పేరు మీద జరుగుతుంది. దీనివల్ల మనిషికి ఆస్తి ఉన్నప్పుడే గౌరవించేది ఏమన్నా సమాజంలో కానీ, సమాజంలో కానీ, కుటుంబంలో కానీ. మన చేతిలో చిలిగవ లేకుంటే ఎవడు పట్టించుకోడు. మన చేతిలో ఒక ఆస్తి అంటుంటే ఎక్కడ లేని ప్రేమలు మన పైన ఒలకబోస్తారు. దీనివల్ల మీకు మా సోదరులు అంటే మా మగవాళ్ళు మీ పైన బాగా ప్రేమ చూపించరు చూపించవచ్చు. అంటే మా భార్యకి ఆస్తిని వాడు భర్తలు బాగా చూసుకుంటారు మిమ్మల్ని.
గవర్నమెంట్ చాలా మంచి, ఎప్పుడు ఎప్పుడు ఇలా జరిగిండదు. రిజిస్ట్రేషన్స్ ఎప్పుడు ఇచ్చిండారు. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ లో మీ పేరుతో పాటు మీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీ ఫోటోతో పాటు రిజిస్ట్రేషన్ అయ్యి వచ్చేసినాయి. మీ నెంబర్ తీసుకొని యాక్చువల్ మీరు మామూలుగా ఎక్కడైనా పోగొట్టుకున్నాము, ఇల్లు కాలిపోయింది, అట్లా చాలా రీజన్స్ చెప్తుంటారు. అలా కాకుండా ఇప్పుడు రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్తో రిజిస్టర్ అయ్యి మీ ఎంపీడీఓతో, మీ పంచాయత్ సెక్రటరీతో, మా విఆర్ఓతో అందరితో కలిసి ఒక సంతకం చేసి ఇస్తున్నారనమాట. ఏ గవ నాకు ముందేమో ముందు తెలియదు కానీ ఏ గవర్నమెంట్ ఇంత లీనియన్స్ తీసుకొని ప్రాసెస్ని చేయలేదు. కాబట్టి ఈ పట్టాలన్నీ తీసుకొని హ్యాపీగా ఇల్లు కట్టుకోండి, ఓపెనింగ్ చేసుకొని ఆ పట్టాలన్నీ జాగ్రత్తగా మీరు పెట్టుకోవచ్చు.
అలాగే వేదిక పైన కూర్చున్న పెద్దలకు, నాతోటి సోదరులకు, అలాగే మన సర్పంచ్ లక్ష్మణ్ అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు జగనన్న చేసినటువంటి నవరత్నాల పథకంలో ఇది ఇది ఒకటి పథకమే. అయినా జగనన్న తొంభై ఎనిమిది శాతం చెప్పినటువంటి మా మాటలను, హామీలను నెరవేర్చినటువంటి వ్యక్తి అంటే మన జగనన్నని మేము గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఆరు నూట ఆరు నూట పది హామీలు ఇచ్చి కేవలం పది పర్సెంట్ కూడా చేయకున్నట్టు కాలయాపన చేసి వెళ్ళిపోయిన ముఖ్యమంత్రి మీకు తెలిసే తెలుసు. ఆయన ఈ ముఖ్యమంత్రి.
ఏ లక్ష్మి,
ಹೇಮಾವತಿ ಧರ್ಮಪುರಿ ಹೇಮಾವತಿ.
ధర్మపురి హేమావతి, చాకలి గంగమ్మ, ప్రభావతి.
ಸೈಡ್ కొద్ది సైడ్.